విజయనగరం జిల్లా గజపతి నగరంలో ఈ నెల 19వ తేదీన గజపతి నగరం హర్షవర్ధన్ హైస్కూల్ గంట్యాడలోని కేపీఎన్ బీఈడి కళాశాలలో కాంపిటేటివ్ పరీక్షలు నిర్వహిస్తామని గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కొండపల్లి అప్పలనాయుడు తెలిపారు. శుక్రవారం గజపతి నగరంలో విలేకరులతో మాట్లాడుతూ ప్రభుత్వం గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చిన నేపథ్యంలో అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడేలా పరీక్షలు ఉంటాయన్నారు. ముగ్గురికి నగదు బహుమతులతో పాటు పరీక్షకు హాజరైన వారికి స్టడీ మెటీరియల్ అందజేస్తామన్నారు.
ప్రతిపాదనలకే పరిమితం అయ్యాం. కానీ విద్యకి ఎంత అవకాశం ఇవ్వాలో అన్ని కార్యక్రమాలు చేస్తే మరి ఈ రోజున ఏం జరుగుతూ ఉంది? స్థానిక శాసనసభ్యుడు బొత్స అప్పలనరసయ్యకు సొంతంగా ఆయన అన్నే ఎడ్యుకేషన్ మంత్రిగా బొత్స సత్యనారాయణ గారు ఉంటే దశాబ్దాల కోరిక మనం తెలుగుదేశం పార్టీ ఉండేటప్పుడు డిగ్రీ కళాశాల మంజూరు చేసి రోసా నుంచి 2 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఇస్తే ఈనాటికి కూడా ఎక్కడా కూడా తరగతుల నిర్మాణం కానీ ఉపాధ్యాయుల్ని నియమించడంలో కూడా పూర్తిగా నిర్లక్ష్య వైఖరి చేయడం వలన డిగ్రీ కళాశాల లేకపోవడం వలన ఉపాధి అవకాశాలకి విద్యార్థులకు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని తెలిసి ప్రతిపక్షంలో ఉన్నా సరే నిరుద్యోగ యువతకు సాయం చేయాలని ఏదైతే మా నాయకులు పిల్లలు ఉన్నారో ఒక ఎమినెంట్ లెక్చరర్స్ అందరూ ఉన్నారు. మా నాయుడు ఇక్కడే ఉన్నాడు, మ్యాథమెటిక్స్లోన ఫిజిక్స్లోన ఒక ఎమినెంట్ తెలుగు రాష్ట్రాల్లోనే నీట్గా చెప్తా ఉండేవాడు చూసుకొని అతని ద్వారా ఫ్యాకల్టీని నియమించి కొంతమంది నిరుద్యోగులకైనా సరే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని గతంలో కూడా ఎస్ఎస్సి జీడీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మేము ఉచితంగానే పాఠాలు చెప్పించి సుమారు 60 రోజులు పాఠాలు చెప్పించి వాళ్ళకి స్టడీ మెటీరియల్.